దీర్ఘకాలంగా నివాసం ఉంటున్న పేద ప్రజలకు ఇబ్బంది లేకుండా రోడ్ల విస్తరణ చేపట్టాలనే ఆలోచన చేస్తున్నట్లు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ పరిధిలోని 20వ డివిజన్ అన్నమయ్య సర్కిల్, వనంతోపు తదితర ప్రాంతాల్లో ఎమ్మెల్యే పర్యటించారు.
ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ అన్నమయ్య సర్కిల్ మినీ బైపాస్ నుంచి జాతీయ రహదారి వరకు రోడ్ల విస్తరణ చేపట్టాలని ప్రజలు కోరుతున్నట్లు చెప్పారు. అయితే వనంతోపు, కొండాయిపాలెం తదితర ప్రాంతాల్లో ఏళ్ల తరబడి నివాసాలు ఏర్పాటు చేసుకుని పేదలు ఉంటున్నారని తెలిపారు. వారికి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకునేలా ప్రణాళిక సిద్ధం చేయాలని అధికారులకు సూచించినట్లు చెప్పారు. అన్ని రాజకీయ పార్టీలు ఇందుకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
కొండాయిపాలెం రోడ్డు అన్నమయ్య సర్కిల్ నుంచి వనంతోపు ఏదైతే కొండాయిపాలెం బైపాస్ రోడ్, ఈ దారి ట్రాఫిక్ చాలా ఎక్కువైంది. ఎందుకంటే నగరంలోకి వచ్చే ప్రధాన రహదారుల్లో ఈ దారి ఒకటైంది. అయితే ఈ దారి సాలినంత వెడల్పు లేక ఈ యొక్క వాహనదారులు ఇబ్బంది పడే పరిస్థితి. ఇక్కడ ఈ యొక్క రోడ్లు వెడల్పు చేయాలని, ఆ రోడ్లు వెడల్పు చేయాలంటే అక్కడ కొంతమంది నిరుపేదలు దాదాపు 40 ఏళ్లుగా నివాసం ఉంటూ ఉన్నారు. వారు కూడా నష్టపోకుండా ఆ వెనక వైపు స్థలం ఏదైనా అవకాశం ఉంటే ఇప్పించడం, లేదు ప్రత్యామ్నాయ మార్గాలు ఆలోచన చేయడం, వీటన్నిటికి కూడా ఏదైతే బీజేపీ సోదరులు చెప్పిన మేరకి స్థానిక అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, డివిజన్ కార్పొరేటర్, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు అందరినీ తీసుకుని అటు అధికారుల్ని, రెవెన్యూ అధికారుల్ని, కార్పొరేషన్ అధికారుల్ని, హౌసింగ్ అధికారుల్ని అందరినీ తీసుకుని ఈరోజు రావడం జరిగింది. 2 రోజుల్లో పూర్తిగా ఇక్కడ సర్వే చేసి సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్లు, 40 ఏళ్లుగా నివాసం ఉంటున్న పేదవాళ్లు ఇబ్బందులు పడకుండా, అదేవిధంగా బైపాస్ రోడ్డుకి, మెయిన్ బైపాస్ రోడ్డుకి, మినీ బైపాస్ రోడ్డుకి మధ్యలో అతి ముఖ్యమైన రోడ్డులో వాహనదారులు కూడా ఒక మంచి వాతావరణం ఉండే రీతిలో, వాహనదారులకు కూడా సౌకర్యాలు కల్పించే రీతిలో ఒక చక్కటి పరిష్కారాన్ని కనుగొనమని వారికి కూడా చెప్పడం జరిగింది. 2 రోజుల్లో వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన తర్వాత సాధ్యాసాధ్యాలు పరిశీలించి అటు జిల్లా కలెక్టర్ గారితో చర్చించి వీలైనంత మేర అతి త్వరలోనే ఈ సమస్యకి పరిష్కారం కోసం ముగింపు పలుకుతామని చెప్పని, ఒకవేళ ఇక్కడ సాధ్యం కాని పరిస్థితుల్లో వారికి మరెక్కడ ప్రత్యామ్నాయ స్థలాలు ఇవ్వాలా దాన్ని కూడా అధికారులతో చర్చిస్తాం. ఏది ఏమైనా ఇక్కడ నివాసం ఉంటున్న పేదలకి నష్టం జరగకూడదు. అదేవిధంగా మెయిన్ బైపాస్, మినీ బైపాస్ మధ్యలో ఉన్నటువంటి ఈ దారిలో వాహనదారులు కూడా ఇబ్బందులు లేకుండా ఉభయ తారకమైనటువంటి ఒక పరిష్కారాన్ని త్వరలోనే అందరితో చర్చించి
Mega bumper offer. Kavitha Bajaj electronics లో ఆఫర్లే ఆఫర్లు. విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్. మా దగ్గర ఏసీలు, వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్రిజ్లు, ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై 10% డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును. మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రస్తుతం మా షాప్ నందు 5,000 రూపాయలు కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మొదటి బహుమతి 43 ఇంచెస్ టీవీ, రెండవ బహుమతి 32 ఇంచెస్ టీవీ, మూడవ బహుమతి 24 ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును. ఈ బహుమతులు అక్టోబర్ 13వ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది. సంప్రదించు ఫోన్ నంబర్లు 8639436276 మరియు 9959954018. ఇట్లు Kavitha Bajaj electronics, near Star Theatre, Kotha Kaluva, Narayanareddypeta, 1వ డివిజన్, నెల్లూరు.